अंदर की नमस्कार इकड़के रोजु इधी ఈ సభ విజయవంతం అయిందంటే ఇది పెనమలూరు నియోజకవర్గ దళిత సోదరుల విజయం పది రోజుల క్రితం మన మన నాయకులందరూ కూడా నా దగ్గరికి వచ్చి పెనమలూరు నియోజకవర్గంలో దేవుడు దళిత గర్జన సభ ఏర్పాటు చేద్దాం నా దగ్గరికి వస్తే నేను ఏదో ఒక మూడు నాలుగు వందల మందితో సభ ఏర్పాటు చేస్తారేమో అని ఓకే అన్నా ఆ తర్వాత ఈ కార్యక్రమానికి అతిథులుగా మరి ఈ రోజు వాళ్ళు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడితే బిర్యానీ తిన్న తర్వాత పులిహోర తిన్నట్టుగా ఉంటది మరి రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఎంఎస్ రాజు గారు సోదరులు అలాగే మరి జేఏసీ సభ్యులు కొలికలపూడి శ్రీనివాస్ గారు మొన్న నెల రోజుల క్రితం గోడవర్లో దళిత సోదరుల పార్టీలో జాయిన్ అయితే ఆ సభకి పిలవగానే మరి వచ్చే ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసిన శ్రీనివాసరావు గారికి అలాగే ఏ తమ్ముడు మీరు ఇక్కడ ఆఫీసర్ కనుక నేను మాట్లాడగలను మహాసేన రాజేష్ నేను పదకొండవ తారీఖు ఆదివారం నాడు ఇక్కడ దళిత ఖర్చులు పెడుతున్నాను అన్నా మీరు రావాలి అంటే చిత్తూరులో అక్కడ కూడా ఒక సభ ఏర్పాటు చేశారు ఆ కార్యక్రమానికి వెళ్ళాలి అని చెప్తే చాలా నిరుత్సాహపడ్డాం కానీ రెండు రోజుల క్రితం మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి అన్నా మీరు వస్తున్నారా అని చెప్పి ఆయన రానన్న విషయం నాకు గుర్తులేదు వస్తున్నారా అంటే అన్నా తప్పకుండా పెనమలూరులో జరిగే దళిత గర్జనకి నేను అవసరవుతాను అనగానే అక్కడ ఉన్న మన నాయకులు రవీంద్ర కానీ కానీ లేకపోతే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన పెనమల్లూరు నియోజకవర్గ దళిత నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా చాలా ఉత్సాహం వచ్చింది మహాసేన రాజేష్ వస్తున్నారంటే ముందు నాయకుల్లో ఉత్సాహం వచ్చి ఈ సభ మనం అనుకున్న దానికన్నా కూడా కొలికలపూడి శ్రీనివాస్ గారు కానీ మహాసేన రాజేష్ గాని ఎంఎస్ రాజు గారు కానీ ఈ ముగ్గురు ఇక్కడికి వస్తున్నారు అంటే ఈ సభ రెండు వేల మందితో చేస్తున్నామని చెప్పి వీళ్ళందరూ నాకు కూడా తెలియజేయడం జరిగింది నేను ఎక్కడా కూడా నిర్సాహపడ్లా మీరు ఏది అనుకుంటే అది చేయండి నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది నేను చెప్తున్నా ఈ నియోజకవర్గంలో ముదునూరు గ్రామం ఎవరు ఎక్కువ ఉంటారు దళిత సోదరులు ఎక్కువ ఉంటారు వంద శాతం రోడ్లు ఎవరేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముదునూరు గ్రామాన్ని అభివృద్ధి చేశాం కాటూర్లో కాటూర్లో ఎవరు ఎక్కువ ఉంటారు ఎన్ని కిలోమీటర్ల రోడ్లు వేసాం ఆ ఊర్లోమీటర్లు ఒక్క ఊర్లో దళిత వాళ్ళలో కానీ బీసీ కాలనీలో కానీ ఏడు కిలోమీటర్ల రోడ్లు ఒక్క గ్రామంలో వేసాము అంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా కడవ కొల్లులో ఎవరుంటారు దళిత సోదరులు గొల్ల గూడులో ఎవరుంటారు ఆ ఊరు ఏ విధంగా అభివృద్ధి చేశాం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేశాం రోడ్ వేశాం తొంభై తొమ్మిది శాతం ఆ గ్రామాన్ని అభివృద్ధి చేశాం పునాది పాడు దళిత వాడలు డ్రైన్లు కట్టినా రోడ్లు వేసినా ఎవరేశారు మారేడు మాక ఎవరుంటారు నా దళిత సోదరులు ఉంటారు మారేడు మాక శాతం రోడ్లు వేసాము ఎస్సీ కాలనీలో వంద శాతం రోడ్లు వేశాము ట్రైన్లు వేశాము ఎవరు వేశారు తెలుగుదేశం పార్టీ వేసింది అలా చూసుకుంటే ఒనుకూరు ఒనుకూరులో ఎవరు ఎక్కువ ఉంటారు ఎస్సీ కాలనీలో మూడు కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి రోడ్ తెలిసాం కొన్ని డ్రైనేజీలు కట్టాం ఎన్నికలు వచ్చినాయి ఎక్కడ వేసిన కొంగలి అక్కడే ఉంది ఛాలెంజ్ చెప్తా ఉన్నా ఇందాక మనం చెప్పారు ఎస్సీలు నా సోదరులు డీసీలు నా సోదరులు ముస్లిమ్స్ నా సోదరులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో ఏ ఊర్లో కానీ దళితవాడిలో కానీ ఎక్కడన్నా ఒక రోడ్ వేసావా ఒక డ్రైన్ కట్టావా అని అడుగుతా ఉన్నా ఇందాక రాజేష్ అన్న చెప్తా ఉన్నాడు ఇక్కడ ఒక చౌకర్ వస్తా ఉన్నాడు తమ్ముడు తమ్ముడు నేను మీటింగ్ ఆపేయమంటే ఆపేస్తా ఇక్కడ తమ్ముడు మీరు ఎలా బయటికి పక్కవదండి తమ్ముడు నడవాలి పొయ్యి మావండి బాబు మీరు కూడా వెళ్ళకాలండి అందరూ కూర్చోండియా మీరు కూర్చోండి అక్కడ బాబు కూర్చోవాలి మీరు అందరూ తమ్ముడు శివ్ మీరు కూర్చోండి తమ్ముడు కూర్చోవాలి మీరు ఇందాక రాజేష్ అన్న చెప్తున్నాడు మైలవరంలో తంటే ఎక్కడ పడ్డాడు పెడంలో తంటే ఎక్కడ పడ్డాడు పెనమలూరులో పడ్డాడు నేను గారు ఒక స్టోరీ చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అంట చంద్రబాబు నాయుడు పెనమలూరులో పోటీ చేస్తున్నాడు నీకన్నా మగవాడు ఎవడు లేడు ఈ రాష్ట్రంలో పెనమలూరు వెళ్ళి పోటీ చేయని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడంట మరి అంతరా మగడైనా మహిళ వరంలో నిన్న ఎందుకు తన్నారు పేడల్లో ఎందుకు తన్నారు దిక్కు లేక అక్కడ గంజాయి మొక్కని పెనమలూరులో నడితే తులసి మొక్క అవుతా గంజాయి మొక్క గంజాయి మొక్కే అక్కడ చీ కొట్టారు మైలవరంలో చీ కొట్టారు ఈయన గారికి చంద్రబాబు నాయుడు గారు కావాలంట ఈయన నిన్నగాస మొన్న ఫేస్బుక్ లో చూసా మోసం చేయడానికి ఆయన చెప్పినట్టు నేను మాట్లాడలేను నేను కాపట ప్రేమ చూపించలేను నా దళిత సోదరులు ఎక్కడైతే ఉంటున్నారో ఆ కాలనీలన్నీ అభివృద్ధి చేసి చూపించా మోసం చేయడానికి నిన్న చూశా భార్య అంట చర్చిలో ప్రార్థనలు చేస్తుంది అంటే చేతిలో బైబిల్ పెట్టుకొని ప్రేయర్ చేస్తే ప్రజలు మోసపోతారా గమనించండి మోసపోయాం గత ఐదు సంవత్సరాలు మోసపోయాం నష్టపోయాం అభివృద్ధిలో నష్టపోయాం మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇక్కడికి వచ్చి మన మైకాపన్నయ బాబు ఆఖరికి మన జేబులు కూడా కొట్టే బ్యాచ్ వచ్చేస్తుంది పొలం పేరు చెప్తున్నాడు మతం పేరు చెప్తున్నాడు అక్కడ మట్టి మట్టి కూడా వాళ్ళ ఇసక దోసుకున్నాడు మట్టి దోసుకున్నాడు ఆఖరికి ఒక డెత్ సర్టిఫికేట్ పంచాయతీలో ఇవ్వాలన్నా అక్కడ ఉన్న ఈవో ఒక ఐదు వందల రూపాయలు ఎమ్మెల్యేకి పంపితేనే ఆ పడంలో పని అయ్యేది అలాంటి ఎమ్మెల్యేని అక్కడ పనితే ఇక్కడికి ఏదో పగలు తీస్తానని చెప్పి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తా ఉన్నాడు సోదరులారా నేను ఎప్పుడూ కూడా చూడ నాకు యాభై ఆరు సంవత్సరాలు చాలా మంది ప్రభుత్వాలు చూశాం ఒక అధికారంలో ఉన్న ప్రభుత్వంలో అధికారంలో ఉన్న శాసన సభ్యులు రెండు సంవత్సరాల పదవీ కాలం ఉండగానే ప్రతిపక్ష పార్టీలో చేరారంటే ఏ విధంగా వైసీపీ పార్టీ దిగసారిపోయిందో మీరందరూ కూడా ఆలోచించుకోవాలి ఎవరైనా పార్టీ మారే వాళ్ళంటే ఎన్నికల ముందు ఒక నెల ముందో రెండు నెలల ముందో పార్టీ మారి ఈ పార్టీ బాగలేదు ఈ పార్టీలో పోటీ చేస్తానని చెప్పి పార్టీ మారతారు ఒక ఎంపీ గెలిచిన మూడు నెలల కాలంలోనే చీగొయితే ఈ ముఖ్యమంత్రి పోలీస్ స్టేషన్ లో రఘురామరాజు గారిని పెట్టి లైవ్ లో ఫోన్ చేసి కళ్ళ గంటలు కొట్టి కాళ్ళ మీద కొట్టారంటే ఇంతకన్నా పైసాచిక ఆనందం కలిగిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటాడా అని చెప్తా ఉన్నా ఈ రాష్ట్రంలో ఒక డాక్టర్ కి ఒక ఇసుక మాఫియాని ప్రశ్నించిన కార్యకర్తలందరినీ కూడా పొట్టని పెట్టుకున్న విషయం నాయకులందరూ కూడా చెప్పారు ఈ నియోజకవర్గంలో ఒక తదితర సోదరుణ్ణి ఉయ్యూరు మహేష్ ని చిన్న గొడవ జరిగితే రెండు నెలలు రాజమండ్రి జైల్లో పెట్టారు సరే రాజకీయ కక్షలనుకున్నాం అప్పటిదాకా నాకు తెలియదు సరే జైల్లో ఉన్నాడు వచ్చాడు తర్వాత రోజు నాకు వచ్చి చెబుతా ఉంటే నాకు మనసు చాలా బాధేసింది ఎందుకు అని అంటే సాధారణ ఖైదీలాగా చిన్న గొడవ ఈ ఎవరైతే గొడవ పడ్డాడో వాడు రాత్రి హాస్పిటల్ నుంచి పారిపోయాడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో హత్యా ప్రయత్నం కింద జైల్లో పెడితే సాధారణ ఖైదీ కింద ఉంచుతారు ఎట్లా ఉంచారంటే ఒక నక్సలైదు ఒక టెర్రరిస్ట్ ఏ విధంగా ఉంటాడో ఒక చేకని గదిలో పడేసి రెండు నెలలు బంధించారంటే ఏ విధంగా దుర్మార్గాలు చేస్తా ఉన్నారో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి ఆ ఉయ్యూర్ మహేష్ కూడా ఇక్కడే ఉన్నాడు ఇంత దుర్మార్గం చేసేవాళ్ళు ఎక్కడో రాష్ట్రంలో కాదు మన నియోజకవర్గంలో సోదరులరా పన్నెండు సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా అనేక సార్లు దగ్గరికి వచ్చాను ఇంటింటికి తిరిగాను అధికారంలో ఉన్నా వచ్చా అధికారం పోయినా గాని కౌంటింగ్ మూసిన పన్నెండు గంటల్లో ఉదయం నాలుగు గంటలకే మళ్లీ తిరిగి ప్రజల దగ్గరికి వచ్చా అది నా ఈ పెనమలూరు గడ్డ మీద పుట్టా ఈ ఉంటా ఇప్పటికి మూడు ముగ్గురు అభ్యర్థుల్ని మార్చారు మీ ముఖానికి చంద్రబాబు నాయుడు గారు కావాలా రాజేష్ అన్న చెప్పినట్టుగా మీ ముఖ్యమంత్రికి ఉంటే నిన్న తగోచ్చి కొట్టారు ఎక్కడ పులివెందల కాదు మీ మాయ మాటలు నమ్మే ప్రజలు నీ మాయ మాటలు నమ్మే దళిత సోదరులు ఈ నియోజకవర్గంలో లేరు ఇక్కడికి వస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది మన వాళ్ళు చెప్తా ఉన్నారు అన్నా ఇది సాదా ఉండదు ఊర్లో తిరుగుతూ ఉంటే ప్రతి గ్రామం నుంచి కూడా వందలాది మంది వస్తాం మేము వస్తాం అని చెప్తా ఉన్నారు మీరు నమ్మండిందా అన్నారు ఈ రోజు ఆ నిజాన్ని నిరూపించారు సోదరులరా మీ అందరికీ వద్దే చెప్తా ఉన్నా ఐదు సంవత్సరాలు మోసపోయాం మళ్ళీ రాబోయే ఐదు సంవత్సరాల్లో మన నియోజకవర్గం అభివృద్ధి జరగాలి అంటే మీ ఇంటి పక్కన వాళ్ళతో చెప్పాలి మీ బంధువులతో చెప్పాలి మీ స్నేహితులతో చెప్పాలి ఇప్పుడు వచ్చిన వాడి మొహం ఎప్పుడు చూసాం ఎప్పుడు చూసాం ఎవడు పడితే వాడు వచ్చేసి ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ ఓట్లు అడిగితే పెనమల్లూరు నియోజకవర్గ ప్రజలు అమాయకుల నేను ఒకటే చెప్తున్నా నేను ఈ నియోజకవర్గంలో పుట్టా ఇక్కడే ఉంటా ఇక్కడే పోతా మీరు ఓడిపోతే ఇక్కడ ఉంటారా అని నేను అడుగుతున్నా ఓడిపోవడం తధ్యం మళ్ళీ ఇక్కడికి వస్తారా అని నిన్ను అడుగుతా ఉన్నా మళ్ళీ కొత్త డ్రెస్ ఎత్తుక్కోవాలి సోదరులరా మీకు పాదాభివందనాలు చెప్తా ఉన్నా మీరందరూ కూడా ఇందాక చెప్పాను మీ బంధువులు స్నేహితులు మీ ఇంటి పక్కన వాళ్ళు ఎక్కడ చుట్టాలుంటే అక్కడ మీ మధ్యలో ఉండే నాయకుడెవరో రోజు ఒక పేయింగ్ గెస్ట్ లాగా వచ్చే నాయకుడెవరో ఒక్కసారి ఆలోచించుకొని రేపు రాబోయే ఎన్నికల్లో సరైన తీర్పునిచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మీ అందరినీ కూడా సవినీయంగా వేడుకుంటా ఉన్నాను Stop